చూస్తే కావాలని వల్లభనేని వంశీ గారిని ఇరికించడానికి చేస్తున్నటువంటి ఒక కుటిలమైనటువంటి ప్రయత్నం తప్ప, ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం తప్ప, వారి వ్యక్తిత్వ హననం చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి లేనే లేదు, ఎలాంటి నిజం లేనే లేదు. ఇది చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇవాళ పెద్ద పెద్ద తాటికాయ అంత అక్షరాలతోటి వారికి ఉన్నటువంటి పచ్చ మీడియా చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి అరాచకాలను కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ తాటికాయ అంత అక్షరాలతోటి నీతులు వల్లించేటటువంటి కార్యక్రమం చేస్తూ మా మా యొక్క నాయకుల మీద బూతులు తిట్టిస్తూ, ఇవాళ నేను అడుగుతున్న హోంమంత్రిగా ఉన్నటువంటి అనితా గారు మాట్లాడినటువంటి మాటలు, ఒక ఆడబిడ్డని అమ్మ అని పిలవడం, విజయమ్మ గారిని అమ్మ అంటే, భారతమ్మ గారిని అమ్మ అంటే వారికి వారి భర్తలు ఏమవుతారు అనేటటువంటి అర్థం వచ్చేలాగా మాట్లాడినటువంటి అనితమ్మ గారు మాట్లాడుతుంది బూతులు కాదా? ఇవాళ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడింది బూతులు కాదా? నీతులా ఇవన్నీ? అలాగే తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్న బూతులు కాదా? ఇవాళ కూన రవికుమార్ అనేటటువంటి ఎమ్మెల్యే ఎంత అధికార మదంతో ఎంత పెట్టరేగిపోతూ మాట్లాడాడు. అచ్చెన్నాయుడు ఎలా మాట్లాడుతున్నాడు? రాయపాటి అరుణ వ్యాఖ్యలు ఎట్లున్నాయి? అధికార ప్రతినిధిగా ఉన్న గాయత్రి అనేటటువంటి అమ్మాయి మాటలు ఎలా ఉన్నాయి? వీళ్ళందరూ సరిపోనట్టు జబర్దస్త్ బ్యాచ్లు కూడా దించేశారు. మళ్ళీ స్కిట్టులు వేసేటటువంటి వాళ్ళని తీసుకొచ్చి డిబేట్లు పెట్టించడం, వాళ్ళతోటి బూతులు తిట్టించడం. వల్లభనేని వంశీ గారి యొక్క మిస్సెస్ ఆవిడ పడుతున్నటువంటి బాధ ఏంది? కుటుంబ యజమానిని జైల్లో పడితే వారు పడుతున్నటువంటి బాధలేంటి? వారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ఆడవాళ్ల మీద కూడా బూతులు మాట్లాడుతూ వీళ్ళు నీతులు చెప్తారా? వీరు మాట్లాడే అన్ని బూతులు, వీరు చేసే అన్ని దుర్మార్గాలు, వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ, రాజ్యాంగ వ్యవస్థల్ని వారి అధికార మదంతో తొక్కివేస్తూ, అధికార మదాన్ని ప్రదర్శిస్తూ వారు చేస్తూ మా మీద నిందలు వేసి మాకు నీతులు చెప్పటం. వీరు మాట్లాడుతుంది బూతులు కాదా? కళ్యాణ్ గారు కొడకలోని మాట్లాడితే బూతులు కాదా? లేదా లోకేష్ గారు బూతులు మాట్లాడితే అవి నీతుల్లాగా అనిపిస్తున్నాయా? వారు చేస్తున్నదంతా నీతి మాలినటువంటి దుర్మార్గపు రాజకీయాన్ని పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం. ఎవరైతే బలమైన నాయకులు ఉన్నారో, వల్లభనేని వంశీ గారిని అంటే నాయకులు, కమ్మ సామాజిక వర్గంలో ఒక బలమైనటువంటి వాయిస్, ఇక్కడే పక్కనే కూతవేటు దూరంలోనే మంగళగిరిలో చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ గారిని రాష్ట్ర స్థాయిలో ఎలివేట్ చేసుకోవాలి. ఎలివేట్ చేసుకోవాలంటే ఒక బలమైనటువంటి అదే సామాజిక వర్గంలో నాయకత్వం కలిగినటువంటి నాయకత్వాన్ని తొక్కివేయాలి. ఈ కుటిల ప్రయత్నం తప్ప వల్లభనేని వంశీ గారు చేసినటువంటి తప్పేంటి? సత్యవర్ధన్ కేసులో తేటతెల్లమైపోయింది, ఎలాంటి ఆధారాలు లేవు, నిజాలు లేవని. ఈ నాలుగు కేసుల్లో కూడా స్పష్టంగా అర్థమైపోయింది. ఇంకొకటి, అస్సలు కోర్టులో సూట్ పెండింగ్ ఉన్న దాని మీద క్రిమినల్ కేసు కట్టడం ఉంటుందా?